మొత్తంగా మెంథా తుఫాన్ ప్రకాశం జిల్లా పశ్చిమ ప్రాంతాన్ని వణికించేలాగా చేసింది. గిద్దలూరు పట్టణంలో ప్రతి ఏడు సంవత్సరాలకు ఒక్కసారిగా పొంగి పొరలుతున్నటువంటి సగిలేరు వాగు ఇప్పుడు అదే పరిస్థితికి వచ్చింది. మరి ఏడు సంవత్సరాలకు ముందు సగిలేరు వాగు పొంగుతుందా లేదా అన్న విషయంపై సర్వత్రా చర్చ జరుగుతోంది. అయితే ముంతా ఈ తుఫాన్ వల్ల అడవి ప్రాంతంలో పడుతున్నటువంటి వర్షానికి వాగు పొంగి ఉధృతంగా ప్రవహిస్తుండటంతో అప్రమత్తమైనటువంటి అధికారులు స్థానిక ఎమ్మెల్యే అశోక్ రెడ్డి సగిలేరు వాగు పరివాహక ప్రాంత ప్రజలందరినీ అప్రమత్తం చేశారు. ఈ కార్యక్రమంలో ప్రజలందరూ అధికారులకు సహకరించాలని ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి స్థానికంగా ఉండే ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. ఒకవైపు వర్షం పడుతున్నా కూడా వర్షంలో సంచరించి స్థానికంగా ఉండేటటువంటి ప్రజలకు అవగాహన కల్పించి సురక్షితమైనటువంటి ప్రాంతాలకు అధికారులు ఎప్పుడు ఆదేశిస్తారో అప్పుడు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ వెళ్ళాలని ఆయన అన్నారు. ఈ సందర్భంగా ఖమ్మం చెరువు గురించి ఆయన మాట్లాడుతూ ఖమ్మం చెరువు కూడా చాలా విపరీతమైనటువంటి వర్షపు నీరు చేరిందని, ఖమ్మం చెరువు కూడా అలుగు పారుతోందని ఈ సందర్భంగా అన్నారు. ప్రజలు అప్రమత్తంగా అధికారుల సూచనను తప్పనిసరిగా పాటించాలని ఈ సందర్భంగా ఆయన సూచన చేశారు. అలాగే రాచర్ల మండలంలో రావణ కత్వ ప్రాంతం దాదాపుగా నిండి పొంగి పొరలుతున్నటువంటి ఆ కతువ దృశ్యాలను సోషల్ మీడియాలో వైరల్గా ఇప్పుడు మారాయి. ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి ఆధ్వర్యంలో గిద్దలూరు నియోజకవర్గ పరిసర ప్రాంత ప్రజలందరికీ మెంథా తుఫాన్ అప్రమత్తతను జారీ చేశారు అధికారులు.
అందరికీ నమస్కారం. నిన్న మొంథా తుఫాన్ అనేటువంటిది తీరం దాటేటువంటి ముందు నుంచి కూడా నిన్న ప్రొద్దుటి నుంచి పడుతున్నటువంటి భారీ వర్షాలకి గిద్దలూరు నియోజకవర్గంలో వాగులు, వంకలు, చెరువులు అన్నీ కూడా ఉధృతంగా ప్రవహించడం కానీ, చెరువులు నిండిపోయి అలుగులు పారడం కానీ జరుగుతూ ఉంది. ఒకటి, ఇప్పుడు మేము ఇప్పుడు ఈ సగిలేరు దగ్గర ఉన్నాం. మేమంతా కూడా ఈ సగిలేరు దగ్గర ఉన్నాము. సగిలేరు ఇప్పుడు దాదాపు పన్నెండు నుంచి పద్నాలుగు అడుగులు ఎత్తులో పారుతూ ఉంది. ఈ రోజు ఇప్పుడు కూడా మనకి వర్షం పడుతూ ఉంది. ఈ లోతట్టు ప్రాంత ప్రజలని నిన్న కూడా అప్రమత్తం చేశాం, అధికార యంత్రాంగం అందరం కూడా కలిసి. మరలా ఇప్పుడు కూడా మేము వారికి ఏదైనా నల్లమల్ల అటవీ ప్రాంతంలో వర్షం పెద్ద ఎత్తున పడినట్టయితే వెను వెంటనే ఇక్కడ వారికి సహాయ కార్యక్రమాలు కానివ్వండి, వాళ్ళు అలర్ట్ చేసే కార్యక్రమాలు కానివ్వండి, అటు మా యొక్క రెవెన్యూ కానీ, అలాగే మున్సిపాలిటీ వాళ్ళు కానివ్వండి, లేకపోతే ఎంపీడీఓస్ కానివ్వండి, పోలీసు వారు కానివ్వండి, ఇరిగేషన్ అందరూ కూడా కలిసి వారికి అలర్ట్ చేయడం జరుగుతూ ఉంది. నేను ఒకటే చెప్తా ఉన్నాను, నియోజకవర్గ ప్రజలు, గిద్దలూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఏది కూడా భయపడవలసినటువంటి అవసరం లేదు. ప్రభుత్వం పూర్తిగా అప్రమత్తమై ప్రజలకు అన్ని విషయాలు అన్ని విషయాలలో సన్నద్ధతగా ఉంది. మీరు మేము తెలియచెప్పిన వెంటనే ఏదైతే షెల్టర్ జోన్స్ ఏర్పాటు చేసామో అక్కడికి మీరు తరలి తరలి రావాలని మీకు విజ్ఞప్తి చేస్తూ, ఏది ఏమైనా ఈ వర్షాలకి నియోజకవర్గంలో ఉండబడినటువంటి అతిపెద్ద చెరువు, ఏషియాలోనే ఒక పెద్ద చెరువు అయినటువంటి కంభం ఈరోజు అలుగు కూడా పారుతా ఉంది. దాదాపు గిద్దలూరు నియోజకవర్గంలో ఉన్న అన్ని చెరువులు నిండి అలుగులు పారుతా ఉన్నాయి. ఇది ఒక సంతోషకరమైన పరిణామం తెలియజేస్తూ ప్రజలకు నేను సూచిస్తా ఉన్నాను, మీరు భయపడవలసినటువంటి పని ఏమి లేదు. ప్రభుత్వము అన్ని విధాలుగా ఈరోజు ప్రజలకు మనకు అందించేదానికి, సహాయ కార్యక్రమాలు అందించేదానికి సంసిద్ధంగా ఉంది. మేము తెలియజెప్పినప్పుడు మీరు షెల్టర్ జోన్కి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ అందరికీ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.